శ్రీశ్రీ మహాప్రస్థానం ఆకాశదీపం. గదిలో ఎవరూ లేరు. గది నిండా నిశ్శబ్దం. సాయంత్రం 6:30. గదిలోపల చినుకుల వలె చీకట్లు. కండ పరశుగల కపాల గణముల చూస్తున్నది గది. కనుకొలకులలో ఒకటి వలె చూపులేని చూపులతో తేరి గదిలోపల ఏవేవో ఆవిరులు. దూరాన నింగిమీద తోచిన ఒక చుక్క మినుకు చూపులు మెల్లమెల్లగా విసిరి గదిని తలపోతతో కౌగిలించుకుంటున్నది ఒక దురదృష్టజీవి. ఉదయం 6:30కు ఆ గదిలోనే ఆరిపోయాడు. అతని దీపం ఆ గదిలో మూలనక్కి మూలుగుతున్నది. ప్రమిదలో చమురు త్రాగుతూ పలుదిక్కులు చూస్తున్నది. చీకటి బొనులో సింహములా నిలుచున్నది. కత్తిగంటు మీద నెత్తుటి బొట్టులాగున్నది. ప్రమిదలో నిలిచి పలుదిక్కులు చూస్తున్నది దీపం. అకస్మాత్తుగా ఆ దీపం ఆకాశతారను చూసింది. రాకాసి కేకలు వేసింది. నీకు నాకు చెవుల సోకని కేకలు. ఆకాశతార ఆదరపు చూపులు చాపింది. అలసిపోయింది పాపం దీపం. ఆకాశతార ఆహ్వానగానం చేసింది. దీపం ఆరిపోయింది, తారగా మారిపోయింది. రుక్కులు. కుక్కపిల్ల, అగ్గిపుల్ల, సబ్బుబిల్ల హీనంగా చూడకు దేన్ని, కవితామయమోనొయ్ అన్ని. రొట్టెముక్క, అరటి తొక్క, బల్ల చెక్క నీవైపే చూస్తూ ఉంటాయి, తమ లోతు కనుక్కోమంటాయి. తలుపు గొల్లెం, హారతి పల్లెం, గుర్రపు కల్లెం కాదేది కవిత కనర్హం. అవునవును శిల్పమనర్ఘం. ఉండాలోయ్ కవితావేశం, కానీవోయ్ రసనిర్దేశం. దొరకదటోయ్ శోభాలేశం. కల్లంటూ ఉంటే చూసి, వాక్కుంటే వ్రాసి, ప్రపంచమొక పద్మవ్యూహం, కవిత్వమొక తీరని దాహం. అవతారం. యముని మహిషపు లోహగంటలు మబ్బుచాటున కనేల్మన్నాయి. నరకలోకపు జాగిలమ్ములు గొలుసు త్రించుకు ఉరికిపడ్డాయి. ఉదయసూర్యుని సప్తహయములు నురుగులెత్తి పరుగుపెట్టేయి. కనకదుర్గా చండసింహం జూలుదులిపి ఆవులించింది. ఇంద్రదేవుని మదపుటేనుగు ఘీంకరిస్తూ సవాల్ చేసింది. నందికేశుడు రంకె వేస్తూ గంగడోలును కదిపి గెంతేడు. అదిసూకర వేదవ్యాసుడు గర్జరిస్తూ కోరసాచాడు. పుడమి తల్లికి పురిటి నొప్పులు కొత్త సృష్టిని స్ఫురింపించాయి. బాటసారి. కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాటసారికి 3 రోజులు ఒక్క తీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడి సముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచలిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చండచండం తీవ్ర తీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే మబ్బు పట్టి గాలి కుట్టి వాన వస్తే వరద వస్తే చిమ్మ చీకటి క్రమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం. కళ్ళు వాకిట నిలిపి చూచే పల్లెటూల్లో తల్లి ఏమని పలవరిస్తోందో చింతనిప్పులలాగు కన్నులు చెరగిపోసే మంటలెత్తగా గుండు సూదులు గ్రుచ్చినట్లే శిరోవేదన అతిశయించగా రాత్రి నల్లని రాతిపోలిక గుండె మీదనే కూరుచుండగా తల్లి పీల్చే కళ్ళ దృశ్యం కళ్ళ ముందట గంతులేయగ చెవులు సోకని పిలుపులేవో తలచుకుంటూ కలతకంటూ తల్లడిల్లే కెల్లగిల్లే పల్లటిల్లే బాటసారికి ఎంత కష్టం, అతని బ్రతుకును కదే ఆఖరు. గుడ్డి చీకటి లోనుగూబలు గొంకరించాయి. వాన వెలసి మబ్బులో ఒక మెరుపు మెరిసింది. వేగుజామును తెలియజేస్తూ కోడి కూసింది. విడిన మబ్బుల నడుమ నుండి వేగుచుక్క వెక్కిరించింది. బాటసారి కలేబరంతో శీతవాయువు ఆడుకుంటోంది. పల్లెటూల్లో తల్లికేదో పాడుకలలో పేగు కదిలింది.
mee bvs.